నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి తాజాగా కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుందండి. అధికారం చేపట్టిన నాటి నుంచి సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ముందుకు వెళ్తుందండి. తొలుతగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పెంచడమే కాకుండా ప్రతి నెల కూడా యొక్క పెన్షన్లను సక్రమంగా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక రెండవదిగా తల్లికి వందనం. తల్లికి వందనం పథకం నిజంగానే సూపర్ హిట్ పథకం అని చెప్పుకోవచ్చండి. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున తమ ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఒకే నెలలో రెండు పథకాలను అయితే ప్రారంభించారండి. మొదటిగా నాలుగవ తారీఖున ఆగస్టు నాలుగవ తారీఖున అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించారు. అర్హులైనటువంటి ప్రతి రైతుల ఖాతాల్లోకి కూడా ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు చొప్పున జమ చేయడం అయితే జరిగిందండి. ఇక మహిళలకు మరొక పథకంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా అమల్లోకి అయితే వచ్చేసిందండి. ఇక దీపం పథకం టూ ద్వారా మహిళలందరికీ కూడా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో అధిక మొత్తంలో మహిళల యొక్క సంక్షేమం కోసం ప్రారంభించబడినటువంటి పథకాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మార్గంలోనే మరొక పథకానికి శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మహిళలను ఆర్థికంగా కూడా బలోపేతం చేసేందుకు ప్రవేశపెట్టబడినటువంటి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళల ఖాతాల్లోకి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను నేరుగా వారి యొక్క ఖాతాలోకి జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీలో ఉచిత బస్సు పథకం విజయవంతంగా అమలవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి అభినందన సభలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో జరిగినటువంటి కార్యక్రమంలో మంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన హోంమంత్రి ఆడబిడ్డ నిధి పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ హామీల్లో అమలు భాగంగా మహిళలకు ప్రతి నెలా కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అందించే ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే అమలు చేస్తామని వంగలపూడి అనిత ప్రకటించారు. ఇక ఉచిత బస్సు పథకంలో భాగంగా మహిళల భద్రత కోసం ఆర్టీసీ బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి వివరించారు. మహిళల ఆర్థిక స్వయం సమృద్ధిని సాధించేలా అన్ని విధాలా ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. నక్కపల్లి ప్రాంతానికే అనేక కంపెనీలు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, అదేవిధంగా ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా పది మందికి ఉపయోగపడుతుంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకంపై వచ్చినటువంటి కొత్త అప్డేట్ను చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్నటువంటి మహిళల ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఈ యొక్క పథకం ద్వారా ఈ డబ్బులను మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులకు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే విషయం పైన క్లారిటీ ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఒక వెబ్సైట్ని అయితే రూపొందించబోతున్నారండి. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం యొక్క వెబ్సైట్ను ఉపయోగించి పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి మహిళల నుంచి యాభై తొమ్మిది వయసు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మహిళలకు చేయూతనిచ్చేందుకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం విషయానికి వస్తే ఇప్పటికే సూపర్ సిక్స్లో భాగమైనటువంటి తల్లికి వందన పథకం ద్వారా కానీ లేదంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా కానీ లబ్ధి పొందినటువంటి మహిళల ఖాతాల్లోకి మరలా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున కానీ ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున కానీ జమ చేసే అవకాశం ఉందా లేదా అనే విషయానికి వస్తే తల్లికి వందన పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి మహిళల ఖాతాల్లోకి మరలా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ చేస్తారండి. ఖచ్చితంగా జమ చేస్తారు. ఎందుకంటే ఈ యొక్క తల్లికి వందన పథకం అనేది విద్యార్థులకు సంబంధించిన పథకం. విద్యార్థుల యొక్క డబ్బులను కేవలం వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి మాత్రమే జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది కేవలం మహిళలకు మాత్రమే వర్తించే పథకం కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారా అని చెప్పి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ యొక్క పథకాన్ని ఈ నెలాఖరికి లేదా వచ్చే నెల మొదటి వారంలో ఖచ్చితంగా ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నాయండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మేలు చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళల కోసం పథకాలను అయితే రూపొందించడం, అదేవిధంగా ఆ పథకాలను సక్రమంగా అమలు అవుతున్నాయో లేదో అనే మార్గదర్శకాలను విడుదల చేయడం, ఎవరికైతే సాంకేతిక కారణాల వల్ల లబ్ధి చేకూరలేదో వారందరికీ కూడా మరొక అవకాశాన్ని కల్పించి వారికి కూడా లబ్ధి చేకూరేలా చేయడం జరుగుతుందన్నమాట.
గారు.
మరి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల మహిళల ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ప్రతి మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఇక ఈ పథకాన్ని ప్రారంభించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేయమని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులందరికీ కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను బడ్జెట్లో అయితే కేటాయించడం జరిగిందండి. ఇందులో భాగంగా చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు ఈ ప ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఖచ్చితంగా సచివాలయంలోనే దరఖాస్తు చేసుకోవాలా లేదంటే మీ సేవలో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందా, ఇటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏ విధంగా కేవలం మహిళలకు మాత్రమే కేటాయించడం జరిగిందో అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా కేవలం పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళకు కూడా వర్తింపజేస్తారండి. చాలామంది పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున అందిస్తారా అని అడుగుతున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి అంటే పంతొమ్మిది సంవత్సరాలు వచ్చిన వారికి, అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నవారికి ఈ యొక్క పథకం ద్వారా నెలకు పదిహేను వందలు లేదా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అనేవి తమ యొక్క ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుంది.
ఇక అరవై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేవి జమ కావండి. ఇక ఈ పథకాన్ని కూడా ఖచ్చితంగా ఈ నెలలోనే ప్రారంభించాలన్నట్లు సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా నారా లోకేష్ గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకని ప్రతి మహిళకు కూడా ఈ యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వాలనుకుంటుంది ఏపీ ప్రభుత్వం అంటే, ఇక్కడ మహిళల యొక్క సాధికారత కోసం, అదేవిధంగా వారి యొక్క ఇంటి ఖర్చు నిమిత్తం ఈ యొక్క డబ్బులు అనేవి తమ ఖాతాలోకి జమ చేయడం అయితే జరుగుతూ ఉందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే ఈ పథకానికి మీరు అర్హులవుతారనే విషయాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అర్హతలు చూసుకున్నట్లయితే కనుక మొదటిగా ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే మీరు ఖచ్చితంగా ఉండాలి. మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. అంటే మీరు ఏపీ స్టేట్లోనే శాశ్వత నివాసి అయి ఉండాలి. ఎవరికైతే ఆంధ్రప్రదేశ్లో చిరునామాలో రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డులు కానీ ఉంటాయో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక నిరుద్యోగ భృతి మాదిరిగా ప్రతి మహిళకు కూడా ప్రతి క్యాస్ట్ వారికి కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తారా అనే విషయానికి వస్తే, మొదటిగా ఈ పథకం అనేది S C, S T, B C, E B C, minority వర్గాలకు చెందిన వారికి మాత్రమే వర్తిస్తుందని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇక ఓసీకి వస్తుందా రాదా అనే దానిపైన ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. ఓసీకి ఎవరైతే జనరల్ కేటగిరీలో ఉంటారో వారందరికీ కూడా ఒక సెపరేట్ స్కీమ్స్ అనేవి లాంచ్ చేసే అవకాశం ఉందండి. ఉదాహరణకు కాపు నేస్తం అటువంటి పథకాలు అయితే మళ్ళీ కొత్తగా లాంచ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా మీకు అప్లై చేస్తారు. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో మీకు అప్రూవ్డ్ అని వస్తే మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అనేది పొందుతారు. ఇక ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే కనుక ఆదాయ పరిమితి అనేది మీకు తెలిసిందే. గ్రామాల్లో అయితే పదివేల లోపు, పట్టణాల్లో అయితే పన్నెండు వేల లోపు అయితే ఉండాలి. కుటుంబంలో అందరి ఆదాయం కలిపి పన్నెండు వేలు కానీ పదివేల లోపు కానీ ఉండాలి. మీ యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉండకూడదు. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నట్లయితే కనుక ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి జమ కావు. అంతేకాకుండా కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారున్నా వారి పేరు మీద ఫోర్ వీలర్ ఉన్నా సరే ఈ పథకం అనేది వర్తించదు. అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపు అడుగుల కంటే తక్కువగాను భూమి కలిగి ఉండాలి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పటికీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్నటువంటి తల్లికి వందనం, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా ఇటువంటి పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి మహిళలకు తిరిగి మరలా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే లేనట్టేనండి. ఇక ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలనే విషయానికి వస్తే కనుక తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క వయసు ధృవీకరణ పత్రము, అంతేకాకుండా మీ యొక్క క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తప్పనిసరిగా కావాల్సి ఉంటుందండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళలు అయితే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారు ముందుగానే ఈ యొక్క క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్లను రెడీ చేసుకోవాల్సి ఉంటుంది.
మరీ ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందో లేదో చూసుకోవాలండి. ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లోకి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క ఆధార్ని మొబైల్ నెంబర్కి లింక్ చేశారో లేదో కూడా ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి గతంలో ఎప్పుడైనా సరే మీ యొక్క ఎన్పిసిఐ లింక్ చేసుకున్నట్లయితే కనుక తిరిగి ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అవ్వడం జరుగుతుంది. ఇక ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి కావాల్సిన సర్టిఫికెట్లు అన్నీ కూడా దగ్గర చేసుకుని ఉంచుకోవాల్సి ఉంటుందండి. ఇక ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనే విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా సచివాలయంలోని ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పిస్తారు. ఇక ఈ ఆడబిడ్డ పథకం అనేది ఓసీ కులాల వారికి వస్తుందా రాదా, అదేవిధంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందితే నిరుద్యోగ భృతి అనేది వస్తుందా రాదా, అంతేకాకుండా ఈ పథకానికి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాలపైన ప్రభుత్వం నుంచి క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. దీనిపైన పూర్తి సమాచారం రాగానే వీడియో రూపంలో మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అనేది చూసుకోండి. ఎన్పిసిఐ లింక్ యాక్టివ్గా ఉందా లేదా, అంతేకాకుండా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని ప్రతి విషయాన్ని కూడా ఖచ్చితంగా తెలుసుకుని ఉండండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.